నమస్కారం అండి, నా పేరు కళ్యాణి. ఇప్పుడు నెల రోజుల నుంచి బస్సులు అసలు ఏవేవో కారణాల చేత, ఒకటేమో బైక్ వల్ల, ఒకటేమో లారీ టిప్పర్ వల్ల. టిప్పర్ లారీది అయితే ఓవర్లోడ్ ఎక్కువ వేసుకొని కంకర బస్సును గుద్దింది వచ్చి. వేసుకునేటప్పుడు ఓనర్లకు తెలియదా ఓవర్లోడ్ అవుతుందని? లారీ డ్రైవర్కైనా అర్థం కావాలి కదా. నీ కుటుంబం కూడా పోయిందయ్యా. ఇప్పుడు నీ కుటుంబం రోడ్డు మీదకి వచ్చింది, నువ్వు కూడా పోయినావు భూమి మీద లేకుండా. ఓవర్లోడ్ వేసుకునేటప్పుడు నీకు భయం ఉండాలి, నువ్వు పెసిరించాలా. నిన్ను జాబ్లో తీసేస్తాడేమోని నువ్వు భయపడొద్దు. లారీ డ్రైవర్కి ఇది చెప్పేది. దయచేసి ఇప్పుడు నీ కారణంగా నీ కుటుంబం రోడ్డు మీదకి వచ్చింది. బస్సులో ప్రయాణించే వాళ్ళకి కొన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి, భూమి మీద లేకుండా శాశ్వతంగా పోయారు. ఒక్కింట్లోనే ముగ్గురు ఆడపిల్లలు పాపం, ఒక్కళ్ళన్నా దేవుని మిగిలియకూడదు. ముగ్గురు ఆడపిల్లల్ని భూమి మీద లేకుండా శాశ్వతంగా తీసుకుపోయిండు. ఆ తల్లిదండ్రులు గోస చూడు ఎంత దీనంగా ఉందో. ఆ తండ్రి ఏడ్చే విధానం కానీ, ఆ తల్లి ఏడ్చే విధానం కానీ, ఏడుపు రాని వాళ్ళకి కూడా ఏడుపు వచ్చింది రెండు రాష్ట్రాల ప్రజలకి. దయచేసి నేను బస్సు డ్రైవర్లకు చెబుతున్నా, లారీ డ్రైవర్లకు చెబుతున్నా. బెంగళూరు బస్సు ఘటనలో ఒకడు, ఒక యూతులకు అదే నేను చెప్పేది. తాగేటప్పుడు మీ ప్రాణం మీద మీకు భయం ఉండాలా. మీకు భయం లేకపోయినా మీ ఎదటొచ్చే వాళ్ళకు కూడా వాళ్ళకి ప్రమాదం జరుగుద్ది. ఇప్పుడు అదే జరిగింది. వాడు తాగిండు, తాగిపోయి డివైడర్ని గుద్దిండు, వాడు వెళ్ళిపోయిండు, వాడు వెళ్ళిపోయిండు కరెక్టే. అదే బైకుని చూడకుండా బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం, బైకుని చూడకుండా వచ్చి గుద్దిండు. గుద్దితే అది సెంటర్కి పోయింది. సెంటర్కి పోయి బస్సు మంటలు లేసా, మంటలు లేస్తే 20 మంది సజీవ దహనం ఆయా. అందిట్లో ఒక ఫ్యామిలీ, ఇద్దరు పిల్లలు, భర్త భార్య, పాపం ఇంకా భూమి మీదనే లేరు. ఒక కుటుంబం మొత్తం సర్వనాశనం అయిపోయింది. అట్టా కొంతమంది నిర్లక్ష్యం వల్ల. ఇది జాగ్రత్త ఎవరు తీసుకోవాలా? రవాణా శాఖ వారు తీసుకోవాలా? ఈ నెలలోనే ఎన్ని బస్సులు యాక్సిడెంట్కి గురైనాయో, ఎన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి భూమి మీద లేకుండా. దీని గురించి రవాణా శాఖ వారు చర్య తీసుకోరా? భయం రావటం లేదా? ఏం భయం లేదా? మీ కుటుంబం రోడ్డు మీదకి రాలేదనా? గవర్నమెంట్ చర్య తీసుకోదా? రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు గెలవంగానే ఏసీ రూమ్లో కూర్చోవటం కాదు, ప్రజల కష్టాలు కూడా చూడాలా. అసలు మన రాష్ట్రం మీద ఏం జరుగుతుందని. ఒక్క నెలలో ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి, ఎన్ని బస్సులు? ఒక బస్సు కాదు, రెండు బస్సులు కాదు. గవర్నమెంట్ పట్టించుకోకపోతే మరి ఇంకెందుకు మిమ్మల్ని మేము గెలిపించుకోవటం? మీరు తిని ఏసీ రూమ్లో కూర్చోటానికా? రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు చెబుతాను నేను. అదేవిధంగా రవాణా శాఖ వారికి కూడా చెబుతున్నా, భయం పుట్టాలా. మీ కుటుంబం రోడ్డు మీదకి రానంతసేపు మీకుండదు ఆ బాధ, వచ్చిన వాళ్ళకు ఆ బాధ అనమాట. చూడండి వాళ్ళ ఆర్తనాదాలు మీకు తెలుస్తుంది.
వాళ్ళ పిల్లల బాధలు కానీ, మిగిలిన వాళ్ళ ఉండోళ్ళ బాధలు కానీ, తల్లిదండ్రుల బాధలు కానీ, మీకు సిగ్గుంటే భయం ఉంటే బస్సు డ్రైవర్లకు వార్నింగ్ ఇస్తారు. బస్సు డ్రైవర్లకు ఇప్పుడు నేను చెబుతున్నా, ఏమయ్యా, ఒక్కొక్క డ్రైవర్లకు నేను చెబుతాను, ఇప్పుడు యాక్సిడెంట్లు చేసిన డ్రైవర్లకి, బస్సు డ్రైవర్ని నమ్మేది, బస్సు డ్రైవర్ని, డాక్టర్ని, ఇద్దరు, మీ ఇద్దరికి మన రాష్ట్రాలలో ఎంత ప్రాధాన్యత ఉందో మీకు తెలియదు. మేము ప్రజలం మా ప్రాణాలు తీసుకొచ్చి మీ చేతుల్లో పెడతాం, మిమ్మల్ని దేవుళ్ళు అనుకొని. బస్సు నడిపే డ్రైవర్కి కానీ, హాస్పిటల్లో ఉన్న డాక్టర్కి కానీ, మీరిద్దరు దేవుళ్ళ స్థానంలో పెడతాం మేము. పెట్టి మా ప్రాణం మీరు బతికిస్తారని చెప్పి భయం లేకుండా, ఒంటి మీద భయం లేకుండా, తల్లి ఒళ్ళో ఎంత హాయిగా నిద్రపోతే ఏ ప్రమాదం జరగదని అనుకుంటామో అట్టా మీ ఒడిలో మాకు ప్రమాదం ఉండదని చెప్పి బస్సు డ్రైవర్లకి, డాక్టర్లకి అట్టని మేము ఉంటాం. ఉండి ప్రయాణం చేస్తాం. హాస్పిటల్ చేరినా అంతే, బస్సులో కూర్చున్నా అంతే. మీ చిన్నపాటి నిర్లక్ష్యం వల్ల ఎన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వస్తున్నాయి? మీకు అంత హోదా ఇచ్చినప్పుడు, దేవుడు స్థానం ఇచ్చినప్పుడు మీరు బాధ్యత తీసుకోవద్దా? బాధ్యత తీసుకోవద్దా? ఎదురొచ్చే ప్రమాదాన్ని ఊహించొద్దా? ఇప్పుడు ఒకదానమంటే ఒకటి యాక్సిడెంట్లు అవుతున్నాయి కదా, ఇప్పుడు నెల రోజుల నుంచి జరుగుతున్నాయి. మీరు ఎందుకు నిర్లక్ష్యం పాటిస్తున్నారు బస్సు డ్రైవర్లకి? ఒక్కొక్క బస్సు డ్రైవర్ అయితే ఒక్క బస్సు డ్రైవరే ఉంటాడు, కండక్టర్ ఉండు అందిట్లో. ఆయనే సిటీలు కొట్టాలి, టికెట్లు కొట్టాలి, ఆయనే డబ్బులు లెక్కేసుకోవాలి, లెక్కేసుకుంటే బస్సు నడుపుతాడు. అట్లా టైంలో యాక్సిడెంట్లు అయితే అప్పుడు ఎవరు బాధ్యులు? డ్రైవర్ నువ్వేగా బాధ్యుడివి. ఏం ఒక కండక్టర్ని పెట్టుకుంటే ఏం పుట్టింది నీకు? నువ్వే నడపాలా, నువ్వే టికెట్లు కొట్టాలి, నువ్వే డబ్బులు వసూలు లెక్కేసుకోవాలా. నేను చూసిన చాలా బస్సుల్లో, ఒక్కొక్క బస్సులోనేమో ఆనందం కోసం బిగ్ బాస్ షోలు పెట్టుకొని జనాల ప్రాణాలతో చెలగాటం ఆడతాం ఒక్కొక్క బస్సులో. ఏం గవర్నమెంట్ దీంట్లో జోక్యం చేసుకొని కండక్టర్లు కూడా జాబులు ఇస్తే వాళ్ళకి ఒక బ్రతుకిచ్చిన వాళ్ళు అవుతారు. ఈ ప్రమాదాలు తగ్గుతాయి కదా. ఒక బస్సులో మంచి కండక్టర్లే ఉన్నారు, మంచి డ్రైవర్లే ఉన్నారు. నేను మన ఖమ్మం పోతుంటే ఒక డ్రైవర్ని చూసిన, ఇద్దరు ఫ్రెండ్స్, కండక్టర్ అను డ్రైవరు, ఎంత బాగా బస్సు నడిపారు అనుకున్నావు. లేడీస్ నిలబడని చెప్పి కండక్టరు సీట్ ఇచ్చిండు. అట్లాంటి మంచి వాళ్ళకి కూడా చెడు పేరు వస్తుంది మీలాంటి వాళ్ళ వల్ల. దయచేసి కడుపులో భయం పెట్టుకొని మీరు బస్సు డ్రైవర్లు దేవుడి స్థానంలో ఉంటారు కాబట్టి, మిమ్మల్ని నమ్మి కొన్ని కుటుంబాలు మీ బస్సు ఎక్కుతారు కాబట్టి మీరు భయం పెట్టుకొని జాగ్రత్తగా నడపండి. జాగ్రత్తగా నడపకుండా నిర్లక్ష్యం ఉండాలని రవాణా శాఖ చర్య తీసుకోవాలా. రవాణా శాఖ కూడా నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నా.